కోరుచున్నాను నిన్ను, ఇలా వేడుచున్నాను, కోరికలన్నీ నెరవేర్చువాడా, కరుణగల నా యేసయ్యా, కోరికలన్నీ నెరవేర్చువాడా, కరుణగల నా యేసయ్యా. మా మనసులో ఏం తలంచుకుంటున్నావు? ఏదైనా నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి అడగాలనుకున్నప్పుడు మనస్ఫూర్తిగా మోకరించి రెండు చేతులు జోడించి ప్రార్థన పరంగా అడుగుడి. ప్రభు అడుగుడి మీకు ఇవ్వబడును, వెదుకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును అన్నాడు. ఆ మాట నమ్ముతున్నావు కానీ సరైన రీతిలో అడుగుతున్నావమ్మా? ఈరోజు కృపా వాగ్దానం వింటున్నావు. నీవు ఏ ప్రాబ్లం ఉందో నీ ఇంట్లో అడుగు ప్రభువుని, లేకపోతే కామెంట్ రూపంలో పెట్టండి, ప్రార్థన అవసరాల్లో పెట్టండి, మీకోసం ప్రార్థన చేస్తాం. మేం ప్రార్థన చేస్తే కార్యం జరుగుద్దని కాదు, మీరు కూడా ప్రార్థన చేయండి, ఆశించండి. మేము ప్రార్థన చేస్తాం, ప్రార్థన టీం ప్రార్థన చేస్తాం. తప్పక మీ జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక. ఒక మంచి మాట మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయములో ఇరవై ఎనిమిదో వచనంలో ఒక మంచి మాట ఉంటుంది. అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోని ఆమె కుమార్తె స్వస్థత నొందెను. ఎంత మంచి మాట. ప్రభును వెంబడిస్తుందో తల్లి, యేసయ్యా యేసయ్యా నాకు సహాయం చేయవయ్యా అంటుంది. ప్రభుల వారు ఆ జనసమూహములు వెళ్ళిపోతున్నాడు. ఒకనాడు బర్తొలొమయి గుడ్డివాడు అలా కేకేస్తున్నాడు, దావీదు కుమారుడా నన్ను దాటిపోవద్దు అని కేకలేస్తున్నాడు. పన్నెండు సంవత్సరాలు వ్యాధిగ్రస్తురాలు వస్త్రపు చెంగు ముట్టింది. అబ్బా, ఈ సంభాషణ ఉప్పు వేసినట్లుగా ఉద్ధరించే దేవుని ఎదురు నిలిస్తే నీ జీవితంలో గొప్ప కార్యాలు. ఆమె కనాను స్త్రీ అనగా వాళ్ళెవరు అని మనం చూస్తే దేవుని సన్నిధిలో త్రోసివేయబడిన పల్లపు ప్రజలు అని హిస్టరీలో మనం చూస్తాం. ఆ ప్రజలు దైవచిత్తి ఎరగని వారు సరిగా. అందులోంచి ఒక స్త్రీ వచ్చి ప్రభువుని అడుగుతుంది, నా కుమారుడు సావసిద్ధంగా ఉన్నాడు, నా బిడ్డ కుమార్తె సావసిద్ధంగా ఉంది, సహాయం చేయి అంటే ప్రభులు వారు పట్టి పట్టి ఎదరికెళ్ళి బ్రతిమాలుతూ ఉన్నప్పుడు ప్రభు నిలసి ఆమెతో మాట్లాడి ఆమె మీద చేతులుంచి ప్రార్థన చేయటం మొదలుపెట్టాడు.
ఇక్కడ ప్రార్థన జరుగుతుంది. ఇంటి దగ్గర ఉన్న కుమార్తె స్వస్థత పొందడానికి దేవుడు కృప దయచేసాడట. ఎంత మంచి వాగ్దానం! ఎందుకంటే ఆయన వాక్కు పంపి ఆ రోగిని బాగు చేయగల సమర్థుడు. అందుకు చెప్తున్నాడు, నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అని ప్రభు చెప్తున్నాడు. నా ప్రియమైన తల్లి, ఈ యొక్క ఉదయకాలపు ఈ కృపా వాగ్దానం ఏంటంటే, మీరు నీ బిడ్డ ఏదైనా బలహీనతతో సమస్యలో నలిగిపోతున్నారా? రోగాలు చెప్పుకోలేనంత వీలు కాని రోగాలు ఈనాడు ప్రజలను కుదుపుతున్నాయి కదా. క్యాన్సర్, షుగర్, బీపీ, థైరాయిడ్, పునరా శరీరం నొప్పులు, పునరా చెప్పడానికి వీలు లేని కొత్త కొత్త వ్యాధులు పుట్టుకొస్తున్నాయి. చెప్తే ఎవరు లోకు చేస్తారనుకుంటున్నావా? అవును, అయ్యో పాపం అంటారు, సాటుని ఏదోటి అంటారు. కానీ జీవము గల దేవుని పాదాల దగ్గరికి దీవెన మందిలోకి రండి, ప్రభు సన్నిధిలో సాగిలు పడండి. మీ రోగాలు, మీ సమస్యలను పరిష్కరించి దేవుడు నీ విశ్వాసమును బట్టి నీ జీవితంలో స్వస్థతను అనుగ్రహించి గొప్ప కార్యాలు చేసి నువ్వు సుఖ సంతోషాలతో నీ బిడ్డల ఆయుర ఆరోగ్యాలతో కృప అనుగ్రహం తోడుగా ఉండునుగాక. నీ బిడ్డ బలహీనంగా ఉన్నారా తల్లి? ప్రార్థన చేస్తాను. ఏకే మహాపరిశుద్ధుడా, కృప కలిగిన తండ్రి, రోగులను స్వస్థపరచగలిగినవాడు, పాపులను క్షమించగలిగినవాడు. కనాను స్త్రీని తన బిడ్డ నిమిత్తం అడిగినప్పుడు నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచునని చెప్పావు.
కనాను బిడ్డ నిమిత్తం అడిగినప్పుడు విశ్వాసమే నీకు స్వస్థపరచునని ఆ మాట ప్రకారం ఆ గడియలోనే స్వస్థత పొందారు.
ఆ మాట ప్రకారంగా ఆ గడియలోనే వారు స్వస్థత పొందారు. ఈ కృపా వాగ్దానం వింటున్న వారి జీవితంలో యేసు నామములో స్వస్థత అద్భుతం జరుగునుగాక.
వాగ్దానం వారి జీవితంలో యేసు నామములో జరుగును గాక.
నమ్మి నీ చేతులకు అప్పగించుకుంటున్నాం.
నమ్మి నీ చేతులకు అప్పగించుకుంటున్నాం.
యేసు క్రీస్తు ప్రశస్త నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.
యేసు క్రీస్తు ప్రశస్త నామములో.